సినిమా ఇండస్ట్రీలో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి స్టార్ హీరోగా ఎదిగిన వారిలో megastar chiranjeevi మొదటి వరుసలో ఉంటారు. ఈయన ఇండస్ట్రీలోకి వచ్చిన కొత్తలో చిన్న చిన్న పాత్రల్లో నటిస్తూ మంచి పాపులారిటీ దక్కించుకున్నాడు. ప్రస్తుతం సినిమా ఇండస్ట్రీకి ఎంతో మంది హీరోలు వస్తున్నారు, వస్తూనే ఉంటారు కూడా. అలాంటి వాళ్లకు ఒక్కరే స్ఫూర్తి, ఆయనే megastar chiranjeevi. ఇప్పుడు మా హీరో గొప్ప, మా హీరో గొప్ప అని చెప్పుకొని తిరిగే వారికి తెలియకపోవచ్చు వాళ్ళ హీరోలకు కూడా ఫేవరెట్ హీరో చిరంజీవే అని. మా హీరో రికార్డులు ఇవి అని గొప్పలు చెప్పుకునే వారికి తెలియకపోవచ్చు ఆ రికార్డులను క్రియేట్ చేసిందే చిరంజీవి అని. అప్పుడే సినిమాలు చూడటం మొదలుపెట్టిన బుడ్డోడి నుంచి తొంభై ఏళ్ల ముసలోళ్ళ దాకా అందరూ ఆయన ఫ్యాన్సే. ఇండస్ట్రీలో చిరు స్థాయి వేరు. ఆయన తుఫాన్లా రాలేదు, చిరుజల్లులా వచ్చి తుఫాన్లా మారాడు. ఆయన స్వయం కృషితో ఎదిగిన నటుడు. అభిమానుల గుండెల్లో ఆయన ఒక ఖైదీ. అటువంటి చిరంజీవి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పునాదిరాళ్ళు చిత్రంతో సినీ ప్రస్థానం మొదలుపెట్టారు. పునాదిరాళ్ళు మొదటి చిత్రం అయినప్పటికీ మొదటగా విడుదలైంది మాత్రం ప్రాణం ఖరీదు. తొలి సినిమా అంతంత మాత్రం ఆడింది. ఈ చిత్రంలో మేకప్ లేకుండా నటించిన చిరంజీవి మాత్రం అందరినీ మెప్పించాడు. ఇక చిరంజీవి కెరీర్లో వచ్చిన తిరుగులేని మనిషి చిత్రం తన కెరీర్లోనే చాలా ప్రత్యేకమైనదిగా చెప్పవచ్చు. అది చిరంజీవి NTR కలిసి నటించిన ఏకైక సినిమా. NTR ప్రధాన పాత్ర చేస్తే చిరంజీవి ఆయన బావమరిది పాత్రలో మెప్పించారు. ఆ సినిమాలో చిరంజీవి నటన చూసిన NTR ఎంతో అద్భుతంగా నటిస్తున్నావు బ్రదర్, ఖచ్చితంగా నువ్వు స్టార్ హీరో అవుతావు అంటూ చిరంజీవిని పొగిడేశారట. ఇక సినిమాలో ఒక ఫైట్ సన్నివేశంలో ఇద్దరు కలిసి నటించాల్సి ఉండగా ఇద్దరు కలిసి ఒక గ్లాస్ మీద దూకే షాట్ ని షూట్ చేస్తున్నారట. ఆ టైంలో చిరంజీవి డైరెక్టర్ చెప్పిన వెంటనే ఓకే అని చెప్పి డైరెక్ట్ గా గాల్లోకి రౌండ్స్ తిరిగి ఒక గ్లాస్ పైకి జంప్ చేశాడట. ఇక దాంతో NTR చిరంజీవి దగ్గరికి వెళ్లి, బ్రదర్ మనకి డూపుల అవసరం తప్పనిసరిగా ఉంటుంది, మనం దూకినట్టుగా చిన్న రియాక్షన్ ఇస్తే వాళ్ళ పని వాళ్ళు చేస్తారు అంటూ వివరించాడట. హీరో అనేవాడు సినిమాకు ఎంతో ముఖ్యమైన వ్యక్తి. తనకు ఏదైనా గాయం జరిగి కొద్ది రోజులు రెస్ట్ తీసుకోవాల్సి వస్తే సినిమా షూటింగ్ మొత్తం ఆగిపోతుంది. దానివల్ల నిర్మాతలకు విపరీతమైన నష్టం కలుగుతుంది. అలాగే ఆ సినిమా కోసం కష్టపడే రోజువారీ కార్మికులు పొట్టకొట్టిన వాళ్ళమవుతాం. అందుకే కళాకారుల ఆరోగ్యం చాలా అవసరం. ఏవైనా రిస్క్ షాట్స్ ఉన్నప్పుడు వెంటనే డూప్ తో చేయాలి. ఇంకెప్పుడు ఇలాంటి రిస్కులు చేయవద్దు బ్రదర్ అంటూ NTR చిరంజీవికి సలహా ఇచ్చాడట. ఇక ఇప్పటికీ ఈ మాటలు చిరంజీవి గుర్తుంచుకున్నారని, NTR గారి ప్రస్తావన వచ్చిన ప్రతిసారి ఈ విషయాన్ని గుర్తు చేసుకుంటారని చెప్తుంటారు. అలాగే ఇప్పుడు వచ్చే ఆర్టిస్టులు కూడా చిరంజీవి డూపులను వాడుకోవాలని, రిస్క్ చేయకూడదని అంటూ సలహాలు ఇస్తూ ఉంటాడట. నిజానికి ఆర్టిస్టులు చాలా ఇంపార్టెంట్ పర్సన్స్ కావడంతో వారు ఏ కారణాలతో అయినా రెండు మూడు నెలల గ్యాప్ ఇచ్చారంటే మేకర్స్ చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకే తప్పనిసరిగా డూప్లను హీరోలు వాడుకోవాలి అంటారట చిరంజీవి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను ఇక్కడ కామెంట్ల రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.